Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలపై సిఎస్తో ఉద్యోగ సంఘాల చర్చలు, పెండింగ్ డిఏ ఐఆర్లపై అవకాశం. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ప్రస్తుతం డిఏ మరియు దానికి మంజూరు చేసినటువంటి డిఏ విడతల గురించి చూస్తే, మొదటగా జూలై 2022 నుంచి మంజూరైనటువంటి డిఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 22.75% నుంచి 26.39% పెరిగింది. అంటే 3.64% పెంపుదల జరిగింది. అయితే దీన్ని నవంబర్ 2023 నెల జీతంతో కలిపి నగదు రూపంలో చెల్లించారు. అయితే జూలై 2022 నుంచి అక్టోబర్ 2023 వరకు, అనగా 16 నెలల పాటు రావాల్సినటువంటి బకాయిలపై ఇంతవరకు స్పష్టత లేదు. అదేవిధంగా జనవరి 2023 నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారము ఈ విడతకు డిఏ సుమారు 30.03 శాతంకైతే చేరింది. దీని మీద కూడా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయలేదు. ఇక జూలై 2023 నుంచి కేంద్ర ప్రభుత్వం పెంపుదల ప్రకారము 33.67 శాతానికైతే డిఏ చేరింది. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ యొక్క అరియర్స్కు సంబంధించినటువంటి ప్రకటన వెలువడలేదు. ఇక జనవరి 2024 నుంచి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన పెంపుదలతో కలిపి ఈ విడతకు డిఏ సుమారు 37.31 శాతానికి అయితే దాటవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఇంకా అధికారికంగా ఎటువంటి నిర్ణయాన్ని ఇంకా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఇక్కడ చూసినట్లయితే, ఒక సర్క్యులర్ అయితే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది, మోస్ట్ అర్జెంట్ అని. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి యొక్క సర్క్యులర్ మెమోని చూసినట్లయితే, 30న ఉద్యోగ సంఘాలతో జేఎస్సి సమావేశం. గుర్తింపు పొందిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో ఈ నెల 30వ తేదీన ప్రభుత్వము జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఎస్సి సమావేశాన్ని సచివాలయంలో నిర్వహించనుంది. ఆయా విభాగాల అధికారులు యాక్షన్ రిపోర్ట్తో హాజరు కావాలని ఆదేశించింది. ఉద్యోగుల సమస్యలు, వేతనాల పెంపు, బదిలీలు, ప్రమోషన్లు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలపై ఆయా సంఘాలతో ఉన్నతాధికారులు చర్చిస్తారు. ఈ భేటీలో తీసుకున్న నిర్ణయాలపై ప్రభుత్వానికి వారు నివేదికను సమర్పిస్తారు. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే, ఉద్యోగులకు సంబంధించినటువంటి వేతనాల పెంపు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలపై చర్చిస్తారు. కాబట్టి డిఏ మరియు ఐఆర్లపై ఈ యొక్క సమావేశంలో నిర్ణయం ఉండవచ్చునని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నాయి.